Hello viewers, welcome back to my channel. ఎప్పుడైనా దగ్గు,జలుబు అలాగే జ్వరం ఉన్నప్పుడు నేను చెప్పినట్టుగా ఇలా టమాటా రసం చేసుకోండి. నోటికి గొంతుకి చాలా బాగుంటుంది. సో ఇది 10 మినిట్స్లో చేసేసుకోవచ్చు. సింపుల్ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా 2 మీడియం సైజ్ టమాటాలు తీసుకొని ఇలా కొంచెం పెద్దవిగా కట్ చేసుకొని వీటిని టమాటా క్రషర్లో వేసుకొని క్రష్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ కింద క్రష్ చేసేసుకోవాలి. వితిన్ 2 మినిట్స్లో అయిపోతుంది క్రష్ చేయడం అయితే. చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం కంటే ఇందులో వేసి క్రష్ చేసుకోవడం చాలా బెటరు. ఇలా బాగా క్రష్ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. దీన్ని గిన్నెలోకి వేసుకొని తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని మరగబెట్టాలండి ఈ టమాటా రసాన్ని. ఇది బాగా బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇది స్టవ్ పైన పెట్టగానే వితిన్ 5 మినిట్స్లో మనకి పొంగు అనేది వస్తుంది. పొంగు వచ్చినప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుంది చారులోకి. ఇది యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఇందులోకి టేస్ట్కి తగినంతగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం రోట్లోకి వెల్లుల్లి అలాగే మిరియాలు వేసుకొని ఇలా క్రష్ చేసుకోవాలి, దంచుకోవాలి. ఇలా దంచుకున్న కొంచెం వెల్లుల్లి ముద్దని తున్న చారులోకి వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు మరిగించుకోవాలండి. ఇలా మరిగించుకున్న తర్వాత ఇందులో మనకి ఎక్స్ట్రా ఏమైనా టమాటా గుజ్జు అనేది కనిపిస్తే దాన్ని కొంచెం తీసేసుకోవాలి. అండి ఎంత చక్కగా మరిగిందో. ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసేయాలండి. ఇప్పుడు పోపు కోసం వేరొక గిన్నె పెట్టేసుకొని అందులోకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి ఎండుమిర్చి ఒక 4-5 వేసుకోండి తుంచి. కొంచెం ఎండుమిర్చి వేడైన తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కూడా కొంచెం కాలిన తర్వాత వెల్లుల్లి ఇందాక దంచి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. అది వేగి ఫ్రై అవుతుండగానే కరివేపాకు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలండి. చిటికెడంత పసుపు వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసుకున్న దాన్ని ముందుగా మనం పక్కన పెట్టేసుకున్న చారులోకి వేసేసుకోవాలి. పోపు వేసుకున్న చారుని ఒక్క 2 మినిట్స్ పాటు మరిగించుకుంటే ఎంతో టేస్టీ టమాటా రసం అయితే రెడీ కదండి. ఎంతో టేస్టీ టమాటా రసం అయితే రెడీ. సో వీడియో మీకు ఎలా అనిపించిందండి? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేసేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. అలాగే మీ ఇంట్లో మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని నొక్కండి. Thank you very much.